శనివారం రోజున తిరుపతి నగరం గోవిందనామ స్మరణతో మారుమ్రోగింది. తిరుపతి నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తి భావాన్ని మరింత పెంచాలనే సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేపడుతున్నారు. భాగంగా ఉదయం ఐదు గంటల నుంచి దాదాపు వంద మంది భజన మండల కళాకారులు, భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో, మంగళ వాయిద్యాలు, తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు మాట్లాడారు. శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మానందం, గుండాల గోపీనాథ్, రాజశేఖర్ రెడ్డి, మునినాథ్ రెడ్డి, వాసుదేవ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. నా పేరు విక్రమ్ స్వామి. నేను తిరుపతిలో పుట్టాను, తిరుపతిలో పెరిగాను. ఈ నగర సంకీర్తన శనివారం శనివారం ఇప్పుడు ఒక సంవత్సరం రెండు నెలలుగా ఈ నగర సంకీర్తన జరుగుతుంది. ముందు ఏడు మందితో ప్రారంభించిన ఈ నగర సంకీర్తన ఇప్పుడు వందల మంది వస్తున్నారు. మీరందరూ వచ్చి ఈ నగర సంకీర్తనలో పాల్గొంటే ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ వస్తుందని కోరుకుంటూ.
ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తిరుపతి పుణ్యక్షేత్రం నందు గోవిందుల స్వామి గుడి దగ్గర ఈ హరినామ సంకీర్తన కార్యక్రమాన్ని పురమాడ వీధులలో ఉదయాన్నే ప్రాతకాలం ముందు వచ్చి ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా ఈ తిరుపతి పుర ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ భక్తి కార్యక్రమాన్ని ఎంతో ముందుకు తీసుకుపోవాలని, ఈ కార్యక్రమాన్ని రాయలసీమ రంగస్థల చైర్మన్ అయినటువంటి గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఇది ఇంకా ఎంతో ముందుకు తీసుకుని పోవాలని మా భజన మండలి తరఫున మరియు భక్త బృందం తరఫున కోరుకుంటూ, ఈ భజనలో పాల్గొనే భక్తాదులందరికీ ఏడుకొండల వెంకన్న ఆయురారోగ్య భాగ్యములిచ్చి కాసి రక్షించాలని మరి మరి కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.
వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఈ సనాతన భజన కార్యక్రమంలో.